హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 70వ శ్లోకము. ఈ శ్లోకాన్ని Jyeshtha Nakshatra 2వ పాదం వృశ్చిక రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వృశ్చిక రాశికి చెందుతాయి. జ్యేష్ఠ నక్షత్ర అధిపతి బుధుడు. గణము రాక్షస గణము. శ్లోకము: కామదేవః కామపాలః కామీ కాంతకృతాగమః అనిర్దేశ్యవపుర్విష్ణుర్వీరోऽనంతో ధనంజయః. కామదేవః కామపాలః కామీ కాంతకృతాగమః అనిర్దేశ్యవపుర్విష్ణుర్వీరోऽనంతో ధనంజయః. కామదేవః కామపాలః కామీ కాంతః కృతాగమః అనిర్దేశవపుః విష్ణుః వీరః అనంతః ధనంజయః. తాత్పర్యం: చతుర్విధ పురుషార్థాలను పొందగోరు వారికి దైవమై ఉన్నవాడు, కోరిన వారి కోర్కెలను తీర్చి రక్షించేవాడు, అన్ని కోరికలు తీరినవాడు అనగా పూర్ణకాముడు, అత్యంత సుందర రూపం గలవాడు, శృతి స్మృతి ఆగమములు మొదలైన శాస్త్రాలను సృజించినవాడు, నిర్దేశించడానికి వీలులేని స్వరూపం గలవాడు, సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు, గొప్ప వేగం గలవాడు లేదా వీరుడు, అవధులు లేకుండా వ్యాపించినవాడు, ధనమును జయించినవాడు అనగా ధనాన్ని ఆశించనివాడు శ్రీమన్నారాయణుడు.